బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేసేందుకు బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తుందని, దానిలో భాగంగానే నేడు బీసీ సంకల్ప సభ మంగళగిరిలో ఏర్పాటు చేసినట్లు బీసీ సంక్షేమ సంఘం నేతలు తెలియజేశారు. బీసీల ఓట్లతో రాజ్యాధికారం అనుభవిస్తూ బీసీ జాతికి అన్యాయం చేస్తున్నారని, అందుకే రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా బీసీల సత్తా చూపడానికి సిద్ధంగా ఉన్నారని జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు పారేపల్లి మహేష్ తెలిపారు.
రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా మంగళగిరి అడ్డా బీసీల గడ్డగా ఉందని, దానిలో తాను పోటీకి సిద్ధమని మహేష్ స్పష్టం చేశారు. బీసీలను ఓటు బ్యాంకుగా కాకుండా మా అణగారిన వర్గాలకు అండగా ఉండేవారికి అండగా ఉండాలని, అవసరమైతే బీసీ సంక్షేమ సంఘం ఉంటుందని వెల్లడించారు. తమ రాజకీయ పార్టీ పరిణామాలు సమయం పడుతుందని, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా ఓ రాజకీయ పార్టీ ఆవిర్భావం ఖచ్చితమని తెలిపారు. సంకల్ప సభ సందర్భంగా మంగళగిరి ఎన్ఆర్ఐ వై జంక్షన్లో ఉన్న నేతన్న విగ్రహానికి పూలమాల వేసి అనంతరం మంగళగిరి పట్టణ సీతారామ కోవెల మీదుగా సభా ప్రాంగణం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు.
నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో బీసీ సంకల్ప సభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా మా బీసీ సోదరులందరూ కూడా పాత మంగళగిరి శ్రీ రామ మందిరం నుంచి నరసింహ నరసింహస్వామి వారి దేవాలయం వరకు అందరం ర్యాలీగా వెళ్ళి అక్కడ నుంచి సభా ప్రాంగణానికి చేరుకొని ముఖ్యంగా మా బీసీ బిడ్డలకు జరుగుతున్న అన్యాయాన్ని, పద్దెనిమిది సంవత్సరాల నుండి ఓటు హక్కు వచ్చిన ప్రతి ఒక్క బీసీ బిడ్డకు మా జాతులకు జరుగుతున్న అన్యాయాలు వివరించేందుకే ముఖ్యంగా ఈ సభ ఉద్దేశం. కేవలం మమ్మల్ని ఓట్ బ్యాంకు రాజకీయంగానే వాడుకుంటూ మమ్మల్ని ఎలక్షన్స్ టైంలో తాయిలాలు ప్రకటిస్తూ కనీసం రాజ్యాధికారానికి అతి చాలా దూరంగా మమ్మల్ని ఉంచుతూ కేవలం మమ్మల్ని మాయ మాటలతో మభ్య పెడుతూ మా మమ్మల్ని ఎప్పుడు కూడా కనీసం ఒక ఎమ్మెల్యే అభ్యర్థి, నిజానికి మా నేతన్నలు రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నాం. అరవై లక్షల మందికి మాకు రావాల్సిన సీట్లన్నీ, మా వాటా ఎంత? ఒక్క రాజకీయ పార్టీ కూడా కేవలం ఒకటి రెండు సీట్లు కూడా ప్రకటించిన దాఖలాలు లేవు. అందుకనే రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో
మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మంగళగిరి పవిత్రమైనటువంటి నరసింహస్వామి ఆశీస్సులతో మా జిల్లా అధ్యక్షుడు పాలేపట్టి మహేష్ గారి నాయకత్వంలో, మా రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షుడు కుమ్మరి కుంకుమారి గారి సారథ్యంలో ఈ రోజున బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ జరపడం జరిగింది. దీనికి ప్రధానమైనటువంటి జెండా ఎజెండా మేము ఈ రోజున పత్రికల ద్వారా, మీడియా ద్వారా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కొన్ని రాజకీయ పార్టీలకి బీసీ సీట్లు ఇచ్చి వాళ్ళు ఆ రాజకీయ పార్టీకి అండగా అవుతా ఉన్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తా ఉన్నాం. మా దగ్గరకు వచ్చి మేము బీసీలని మేము మమ్మల్ని గెలిపించమని చెప్తా ఉన్నారు. మేము గెలిపించి చట్టసభలో పంపిస్తే ఆ రాజకీయ పార్టీలకే ఒత్తాసు పలుకుతున్నారు తప్ప ఈ బీసీ సమస్యల మీద మాట్లాడకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. దానికి అందుకనే మంగళగిరిలో.